మెదక్ జిల్లా చేగుంట మండలం మక్కరాజ్పేట గ్రామంలో శ్రీ సిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జన కార్యక్రమం వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ పెద్దలు మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజలు చేస్తూ గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి గణేష్ నవరాత్రులు నిర్వహిస్తున్నామని, భజన మండలి సహకారంతో అప్పటి నుంచి ఆ గణనాథుని ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని వారు తెలిపారు. గతంలో కూడా వేలంపాటలో లడ్డు ఒక లక్ష పదకొండు వేల రూపాయలకు పలికిందని, లడ్డు తీసుకున్న వారికి అన్ని విధాలుగా కలిసి వచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్ధి వినాయక యూత్ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అన్న మీరు ఇట్లా ఒకటి ఇట్లా విశ్వమన్న పోయే రాకపోతే బాధ కదా. సూర్య వెనకకి రా, వెనకకి రా సూర్య, వెనకకి రా.
Hello, hello, check, hello, bass voice.
ధ్యాయే సర్వయే అగజా ఆనన పద్మార్కం.
సిద్ధి వినాయక అసోసియేషన్ తరపున గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రతిరోజు కూడా ప్రత్యేక పూజలు చేస్తూ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఉత్సవాన్ని నిర్వ నిర్ణయిస్తున్నాం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా యువకులందరూ భక్తి భజన మండలి సహకారంతో, ఊర్లో పెద్ద మనుషులందరి సహకారంతో ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా జరుపుకుంటాం. ఒక ఐదు సంవత్సరాల కిందనే మా యొక్క లడ్డు వేలంలో ఒక లక్ష పదకొండు వేల చిల్లర కూడా వాడింది. దీనికి ప్రత్యేకత చాలా ఉంది. ఈ లడ్డు వేలంలో పాల్గొన్నటువంటి ప్రతి వాళ్ళకు కూడా ఒక రకమైన తృప్తి ఉంది. ఇది తీసుకున్నాక యుఎస్లకు, బయట దేశాలకు మంచిగా కూడా అభివృద్ధి చెందడము. మేమందరం కూడా భక్తి
ముప్పై సంవత్సరాలని సిద్ధి వినాయకుని మా సిద్ధి వినాయకుని యూత్ అసోసియేషన్ అందరి సహకారంతో మా గణేశుడు ఘనంగా జరుపుకుంటున్నాము.
యూత్ అసోసియేషన్ మేము ఘనంగా మీరు వచ్చేందుకు ప్రత్యేకత మాకందరికీ కూడా వీళ్ళ సహకరించినందుకు ప్రత్యేక.
కూడా సహకరించినందుకు ధన్య.
తరఫున మక్కరాజుపేట గ్రామంలో చాలా బ్రహ్మాండంగా నిమజ్జన కార్యక్రమము జరుగుతున్నది. లడ్డు వేలం కూడా చాలా బ్రహ్మాండంగా పోతుంది. ఎవ్రీ ఎవ్రీ ఇయర్ అంచెలంచెలుగా ఎదిగిస్తున్నది. చాలా ఉత్సాహంగా ఘనంగా జరుపుకుంటాము. ఇదే తరహాలో ముందు ముందు కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాము, భగవంతుని కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గత ముప్పై ముప్పై ఆరు సంవత్సరాల నుంచి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా విజయ నడిపిస్తున్నారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు. మరియు గ్రామ ప్రజలందరూ ఈ వినాయకుడికి సబ్బండ వర్గాల నుంచి మద్దతు ఉంటుంది. ఈ వినాయకుడికి గ్రామ ప్రజలందరూ సంపూర్ణ మద్దతు ప్ర- ప్రకటిస్తారు. మేము కూడా దూరం నుంచి కూడా వచ్చి, హైదరాబాద్ నుంచి కూడా వచ్చి దీన్ని పాల్గొని విజయవంతంగా చేద్దామని అందరి మనవి చేస్తున్నాం.
Hello check.